అధ్యాయం 45. అర్జునుడు ద్రౌపదిని గెలుచుకున్న తరువాత యుధిష్ఠిరుడు, నకులుడు మరియు సహదేవుడు వారు నివసిస్తున్న కుమ్మరి గృహముకు తిరిగి వెళ్లారు. సమయము ముగిసిన భీమార్జునులు తిరిగి రాకపోవుట చేత మాతృప్రేమతో కుంతీదేవి వారు భీమార్జునులుగా గుర్తింపబడి ఉందురని, ఆ కారణము చేత ధృతరాష్ట్రపుత్రులచే వధింపబడి ఉందురని భావింపసాగెను. అట్లు కుంతి ఆలోచనలలో నెలకొని ఉండగానే సూర్యుడు అస్తమించెను. ఒక్కసారిగా భీమార్జునులు బ్రాహ్మణులు అందరితో కలిసి ద్రౌపదితో గృహమును చేరుకున్నారు. కుంతీదేవి గృహము లోపల కలదు. ఆమె పుత్రులు బయట నుండి మేము భిక్ష తెచ్చితిమి అని ప్రకటించిరి. ఆమె అది ఏమిటో చూడకుండానే మీరు పొందిన దేనినైనను ఐదుగురు సమానముగా పంచుకొని అనుభవించుము అనెను. పాండవులు ద్రౌపదితో గృహములో ప్రవేశింపగానే కుంతీదేవి తనకు తెలియకుండానే తాను పలికిన పలుకులకు పశ్చాత్తాపము చెందెను. ధర్మముగా నడుచుకోదలిచిన కుంతీదేవి ద్రౌపది చేయి పట్టుకుని యుధిష్ఠిరునితో ఇట్లనెను: పుత్ర, భిక్షను మీరు ఐదుగురు సమానముగా అనుభవించమని పలికినప్పుడు నా పలుకులకు పరిణామము నాకు తెలియదు. ఏమైనను నా పలుకులు ఎన్నడూను వృధా కారాదని ఆశిస్తుంటిని. సత్యము అత్యున్నతమైన ధర్మసూత్రముగా తెలియబడును. మరోవైపు ద్రౌపది ఒకరికంటేను ఎక్కువ భర్తల పట్ల తన అంకిత భావమును కలిగి ఉండుట ఖచ్చితముగా సాధ్యపడదు. కనుక ద్రౌపదికి ధర్మలోపము కలగకుండా ఉండునట్లుగా, నా పలుకులు వృధా కాకుండా ఉండునట్లుగా నేనేమి చేయవలెనో ఉపాయమును తెలుపుము. పరిస్థితిని గురించి క్షణకాలము గంభీరముగా ఆలోచించి ఉదారుడు మరియు జ్ఞాని అయిన యుధిష్ఠిరుడు, మాత, ద్రౌపదిని గెలుచుకొనినవాడు అర్జునుడు కనుక అతడే ఆమెను వివాహము చేసుకోవలెను అనెను. అర్జునుడు వెంటనే అభ్యంతరము పలుకుతూ, మీరు అందరికంటేను పెద్దవారు కనుక మొదట మీ వివాహము జరగవలెను, తరువాత భీముని వివాహము, ఆ తరువాత నా వివాహము, అదే సరైన విధానము అనెను. అర్జునుడు మౌనము వహింపగానే ఐదుగురు సోదరులు అందమైన ద్రౌపది వైపునకు ఆసక్తితో చూస్తూ ఉండిపోయిరి. అలాగే ద్రౌపది కూడా వారి వైపునకు చూస్తూ ఉండిపోయెను. వారు ప్రపంచములోకి సాటిలేని సౌందర్యవతి ద్రౌపది గురించి కాకుండా మరే విషయమును ఆలోచించలేకపోయిరి. యుధిష్ఠిరుడు తన సోదరుల భావాలను గ్రహించుటయే కాకుండా వ్యాసదేవుని పలుకులను కూడా స్మరించెను. చివరకు అతడు, ద్రౌపది మనందరికీ ఉమ్మడి భార్య కావాలనేది నా అంతిమ అభిప్రాయము అనెను. ఆ పలుకులను వినిన మిగతా నలుగురు సోదరులు ఎంతగానో ఆనందించిరి. సరిగ్గా ఆ సమయములోనే శ్రీకృష్ణ బలరాములు కుమ్మరి గృహముకు విచ్చేసిరి. కుంతీదేవి మరియు యుధిష్ఠిరుని పాదాలను స్పృశించి వారితో భాషించి మరెవ్వరూను పాండవుల ఉనికిని గుర్తింపరాదని అక్కడి నుండి వెళ్ళిపోయారు.
భీమార్జునులు ద్రౌపదితో బయలుదేరినప్పుడు దృష్టద్యుమ్నుడు రహస్యముగా వారిని అనుసరించెను. ఈ బ్రాహ్మణుల రహస్యం ఏమిటో తెలుసుకోదలచి అనుచరులతో పాటు గృహములో దాక్కొనెను. అలా దృష్టద్యుమ్నుడు పాండవులు తాము తెచ్చిన భిక్షను యుధిష్ఠిరునికి అందించుటను గమనించెను. కుంతి ద్రౌపదితో వారికి ఆహారమును ఎలా సిద్ధము చేయవలెనో తెలిపెను. వండిన తరువాత రాకుమారి నారాయణునికి నివేదించి మొదట దానిని బ్రాహ్మణులకు వితరణ చేసెను. ఆ తరువాత అతిథులు ఆరగించిరి. మిగిలిన ఆహారమును రెండుగా విభజించి ఒక సగమును భీమునికి, మరో సగమును ఇతరుల కొరకు 6 భాగాలుగా విభజించిరి. రాత్రి నిద్రించు సమయములో పాండవులు దర్భాసనాలపై పవలించిరి. కుంతీదేవి వారి తలవైపు పడుకోగా ద్రౌపది భర్తల పాదాల వైపునకు పడుకొని నిద్రించెను. ఆ సమయంలో పాండవులు సైన్యము గురించి, దివ్య రథాల గురించి మరియు ఆయుధాల గురించి చర్చించుకొనుటను దృష్టద్యుమ్నుడు వినెను. తరువాతి రోజు ఉదయము దృష్టద్యుమ్నుడు తండ్రిని చేరుకొని తండ్రి ప్రశ్నలకు ఇట్లు సమాధానం ఇచ్చెను. నిజమునకు ఈ బ్రాహ్మణులు వారి సంభాషణలను అనుసరించి క్షత్రియులుగా అనిపించిరి. అంతేకాకుండా వారు పాండవులై కూడా ఉండవచ్చును. పాండవులు వారణావతములో అగ్ని ప్రమాదము నుండి సురక్షితముగా తప్పించుకున్నారనే వదంతు కూడా కలదు. నిజమునకు వారు బలశాలురైన కుంతీపుత్రులని నా విశ్వాసము. అది వినిన ద్రుపదుడు ఎంతగానో సంతోషించి వాస్తవ విషయమును తెలుసుకొనుటకు ఈసారి తన పురోహితుడిని పంపెను. ఆ బ్రాహ్మణుడు కుమ్మరి గృహమును చేరుకొనినంతనే యుధిష్ఠిరుడు వారిని పూజించెను. వారి పూజను అందుకొనిన బ్రాహ్మణుడు ఇలా పలికెను. మత్స్యయంత్రాన్ని ఛేదించి తన కుమార్తె పాణిగ్రహణ హక్కును గెలుచుకొనిన ఆ గొప్ప వీరుణ్ణి చూచి పాంచాల మహారాజు ఎంతగానో సంతోషించెను. ద్రుపద మహారాజు మీ వంశము మరియు మీ కుటుంబ వివరాలను తెలుసుకోవాలనుకుంటున్నారు. పాండు పాంచాల మహారాజు మిక్కిలి సన్నిహిత మిత్రులుగా ఉండేవారు. తన కుమార్తెను అర్జునునికే ఎల్లప్పుడూ ఇవ్వదలచెను. అదే కనుక నిజమైనచో మహారాజు తనను తాను పరమ సౌభాగ్యవంతునిగా భావించును.